ఎట్టకేలకు మహాకుంభమేళా దిగ్విజయంగా ముగిసింది. సుమారు డెబ్బై కోట్లకు పైగా భక్తులు ఈ మహాకుంభమేళా సందర్భంగా త్రివేణి సంగమంలో స్నానాన్ని ఆచరించారు. ఒకటి రెండు చెదరమదురు సంఘటనలు మినహా ప్రయాగ్రాజ్లో ఇంతటి భారీ కార్యక్రమం శాంతియుతంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా సఫలీకృతం కావడమే హిందూ సమాజం నడవడికను మరోమారు తేటతెల్లం చేస్తోంది. మహాకుంభమేళా దానికి సంబంధించిన ఏర్పాట్లపై ప్రతిపక్షాలు ఎంత రాద్ధాంతం చేసినా, కించపరిచినా, అవహేళన చేసినా హిందువులకు ఈ కార్యక్రమం పట్ల ఎలాంటి అశ్రద్ధ లేకుండా భక్తి ప్రపత్తులతో వారు ప్రయాగరాజ్ను సందర్శించారు. ప్రయాగరాజ్లో ఏర్పాట్లన్నీ కూడా చక్కగా జరిగాయని ప్రశంసించారు. ఇదంతా బాగానే ఉంది. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వము, ఆ ప్రభుత్వ అధికార వ్యవస్థ ఇంతటి భారీ కార్యక్రమాన్ని శాంతియుతంగా చేపట్టిన తర్వాత దాన్ని దిగ్విజయం చేసిన పిమ్మట గత కొన్ని రోజులుగా ఈ మొత్తం కార్యక్రమంపై రాహుల్ గాంధీ మొదలుకొని ములాయం సింగ్ యాదవ్ వరకు, మమతా బెనర్జీ, అరవింద్ కేజ్రీవాల్ లాంటి నాయకులు చేస్తున్న విమర్శలు వారి యొక్క ద్వంద్వ వైఖరిని ఈరోజు స్పష్టం చేస్తున్నాయి. మొదట్లో మహాకుంభమేళా అనేది విఐపీలకు మాత్రమేనని, సామాన్య భక్తులకు కాదని మాట్లాడుతూ కుంభమేళాకు అసలు ఇంత ఖర్చు పెట్టాల్సిన అవసరమేమిటని ప్రశ్నిస్తూ ఈ నాయకులు హిందూ మతానికి సంబంధించిన కార్యక్రమం పట్ల తమ యొక్క విముఖతను, వ్యతిరేకతను ప్రదర్శిస్తూ వచ్చారు. జయా బచ్చన్ అయితే భక్తుల యొక్క శ్రద్ధను, వాళ్ళ యొక్క నమ్మకాన్ని ప్రశ్నింపచూశారు. స్వయంగా రాజ్యసభలో ఆమె మాట్లాడుతూ ఈ మొత్తం కార్యక్రమం, ఆ కార్యక్రమం అమలు తీరు పట్ల ఎన్నో ప్రశ్నలు లేవనెత్తారు.
నిధులు ఖర్చు చేసేస్తున్నారని ఒకవైపు, అసలు పట్టించుకోవడం లేదని మరోవైపు, ఏర్పాట్లు సరిగ్గా లేవని ఇంకొక వైపు మమతా బెనర్జీ లాంటి వాళ్ళు ఈ కార్యక్రమాన్ని చిన్నచూపు చూ చూపించే ప్రయత్నము చేశారు. ఇలా ఇండి కూటమిలోని పార్టీలు, పార్టీల నాయకులు ఇంతటి మహత్తర కార్యక్రమాన్ని తక్కువ చేసి చూపించడమే కాకుండా దాన్ని అవమానించడం, హిందూ మతాన్ని కించపరచడం ఈరోజు సర్వసాధారణమైపోయింది. వీళ్లకు ప్రజలు ఎన్నిసార్లు బుద్ధి చెప్పినా, వీళ్ళని అధికార పీఠం నుండి ఎంత దూరంగా కూర్చోబెట్టే ప్రయత్నం వీళ్ళు ప్రజలు చేస్తున్నా వీళ్ళు మారడం లేదు. సెక్యులర్, సామ్యవాదం, స్వేచ్ఛాయుతం, ప్రజాస్వామ్యం, మానవ హక్కుల పేరుతో వీళ్ళు హిందువులకు సంబంధించిన మనోభావాలను, హిందూ సాంప్రదాయ ఆచారాలను, హిందూ పండగలను ఇష్టానుసారం అవహేళన చేయడం, హిందూ మతాన్ని లోకువ చేసి చూడడం సర్వసాధారణమైపోయింది. మనం గత కొన్ని దశాబ్దాలుగా దీన్ని చూస్తూ ఉన్నాం. కేవలం మైనారిటీ అపీజ్మెంట్ పేరుతో వీళ్ళు హిందువుల పట్ల చేస్తున్న కుట్రలు ఈరోజు ఎన్నో బయటికి వస్తున్నాయి. వీళ్ళు చరిత్రను కూడా ఎలా వక్రీకరించారో మనం చూస్తూనే ఉన్నాం. ఇలా ప్రతిపక్షాలు ఎన్ని కుట్రలు పన్నినా, ఎంత అవహేళన చేసినా, ఎన్ని అనుమానాలకు గురి చేసినా, అడ్డంకులు సృష్టించాలని చూసినా డెబ్బై కోట్ల మంది హిందువులు గత పార్లమెంట్ ఎన్నికలలో ఓటు వేసిన వారి కన్నా ఎక్కువ హిందువులు ఈరోజు ఎంతో శాంతియుతంగా, ప్రశాంతంగా ఈ మహాకుంభమేళాలో పాల్గొన్నారు. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి, యోగి నేతృత్వంలోని ప్రభుత్వం, ప్రభుత్వ అధికార వ్యవస్థ చేసిన కృషి అంతా ఇంత కాదు. వీళ్ళందరూ ఎంతో ప్రశంసనీయులు. ఎంతో శాంతియుతంగా జరిగిన ఈ కార్యక్రమాన్ని చూసైనా ఇతర వర్గాల వారు ఎంత పద్ధతిగా క్రమశిక్షణతో ఇతరులకు ఇబ్బంది లేకుండా మతపరమైన కార్యక్రమాలను నిర్వహించుకోవచ్చో ఉదాహరణగా భావించి చేస్తే భవిష్యత్తులో భారతదేశంలో శాంతి, సామరస్యం ఇవన్నీ కూడా వెల్లువరుస్తాయి. ఇకనైనా ఇండీ కూటమిలోని పార్టీలు హిందూ మతాన్ని, హిందూ మత సాంప్రదాయాల్ని, హిందూ పండగలను అవమానపరచడం మాని ప్రజల మనోభావాలను అర్థం చేసుకుంటే వాళ్ళకి భవిష్యత్తు ఉంటుంది, లేదంటే భవిష్యత్తు అంధకారమయమే.